ఊగే ఈ జగమంతా ఊహల కందని వింత, ఈ లాహిరిలో నీరెంత. గోదారి వరదల్లే రాదారి పాటల్లే, ఈ దారి నీదే నన్నా, ఈ దారి నీదే.
నీ పేరేం పేరన్నా?
జగన్నాథం అన్న.
వయసు ఎంత ఉంటుంది?
65 ఎంత ఉంటాయి.
సోమశిలలో నీ అంటే ఎన్నేళ్ళ నుంచి చేపలు పడుతున్నావు?
మేము 30 సంవత్సరాలు పెట్టుకెళ్తున్నాను.
30 సంవత్సరాల్లో ఇప్పుడు నీళ్ళు ఇది కరువు సంవత్సరం. ఇంతకుముందు ఎప్పుడైనా తగ్గినాయట నీళ్ళు?
పోయిన సంవత్సరం సందబాంధ 10 పళ్ళు తగ్గిపోయాయి కదా నీళ్ళు, బాగా తగ్గిపోయాయి.
బాగా తగ్గిపోయింది. అప్పుడు ఎన్ని ఊర్లు బయటపడినాయి?
దానికంటే ఎండిపోయాయి, ఎండైపోయింది.
డ్యామ్ పూర్తిగా ఎండిపోయింది. మామూలుగా ఇప్పుడు ప్రతిసారి మీ ఇంటికాంచి వచ్చి పట్టుకుంటావా, ఇక్కడే గుడిసె వేసుకొని పట్టుకుంటావా?
మనకి గుర్తు పెట్టుకుంటాం.
గుడిసె.
ఇంటి దగ్గర పెట్టుబడి ఉంది కదండి బాబు.
నవలగొందలో ఉండి సారు పట్టుకొని ఈ మళ్ళీ కూడా ఈ మళ్ళీకి వేస్తాం సరుకు ఆ పక్క బాగా వేస్తూ ఉంటాం.
మగాళ్ళు ఇల్లు ఆకళ్ళు మేసుకు ఇక్కడ రావడం.
వచ్చి మళ్ళీ ఇంటికి పోతూ ఉంటాం. అక్కడే నవలగొందలో ఉంది కాపురం
సో ఇప్పుడు నీకు ఈ డ్యామ్ కట్టక ముందు ఈ పల్లెలన్నీ తెలుసా?
తెలుసు మనకి. అప్పుడు వైజాగ్లో ఉండేవాడిని, మా సొంత వైజాగ్.
అప్పుడు ఎందుకు పోయినావు? మీది సొంతూరు ఎవరు? సొంతూరు వైజాగే.
ఇక్కడ చేసుకున్నాం.
మా ఊరే అల్లూరు ఒకటే
ఒకటేనా? నేను ఇక్కడ వాళ్ళు అనుకున్నా.
ఇక్కడ ఇక్కడ వాళ్ళు మళ్ళీ వాళ్ళు.
వైజాగ్.
సో 30 ఏళ్ళ నుంచి వస్తా అన్నావు. నువ్వమ్మా?
మాము 5 సంవత్సరాలు పెట్టేస్తున్నాం.
నువ్వు 5 సంవత్సరాలు. మీ ఊరు బాగుందా, ఈడ బాగుందా?
మా ఊరు ఇక్కడే బాగుందనుకో, అంటే ఎండలు ఎక్కువైపోయింది కానీ
ఎండలు ఎక్కువైంది. ఆదాయం పర్వాలేదా ఇంత దూరం వచ్చిన?
పర్వాలేదు, ఇక్కడికి వచ్చాక పర్వాలేదు. అక్కడ ఉంటేనే మనకి ఇబ్బంది
ఇబ్బంది అంటే అక్కడ మీకు నీళ్ళు సముద్రం ఉంది కదా మరి.
ఉంది కదా. పాడు బాగా దొరుకుతుంది.
మరి
వెళ్ళరు కదా చదువుకున్న పిల్లల మీద సరిగ్గా పాటుకు వెళ్ళలేరు. ఇక్కడ ఏంటి ఏమి చిన్న పిల్లలన్నా ఆడవాళ్ళన్నా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
ఆ! ఆడైతే ఎందుకులే అని పోరు.
వెళ్ళలేరు, తెరలు అన్నీ ఇరుగుతాయి.
ఆ!
చదువుకున్న పిల్లలు కదా, మగ పిల్లలు అవి వెళ్ళలేరు.
నీ పిల్లోళ్ళు ఎంతమంది?
నాకు ఇద్దరు కొడుకులు, అమ్మాయి.
వాళ్ళు ఉన్నారా? కొడుకులు వచ్చారా ఈడికి?
కొడుకు ఇదే ఇప్పుడు మాట్లాడాడు కదా ఆ కొడుకు, వీళ్ళ కొడుకు, ఓ కొడుకు దేశాన్ని ఉన్నాడు, వాళ్ళ కొడుకు కొడుకు
ఆ! ఆ! ఈడు మనవడా? మనవడు. ఆ!
మనోడు ఒక్కడే.
కొద్దిగా బిడ్డ
అవునులే. ఇప్పుడు నువ్వు 30 ఏళ్ళలో నీ ప్రతి సంవత్సరం వచ్చిపోతా అంటావా? లేదంటే ఈడనే ఉండవా?
ఇక్కడే ఉంటా.
మరి ఆడ సంసారం ఏం లేదా?
సంవత్సరం సంవత్సరాలని వెళ్ళదాం, ఒకరోజు 2 నెలలు ఉండదా సెటిల్ అయిపోయి ఇల్లు వాకలు ఓటక్కు పల్లెలు పిల్లలు పిల్లలు మొత్తం అయిపోయి ఇక్కడే.
అంటే ఈడ పూర్తిగా ఈడనే సెటిల్ అయిపోయినావు. పెళ్ళిళ్ళు? అంతా ఇక్కడే. ఆ!
పింఛనీకి వెళ్తాడు, వస్తాడు,
పింఛన్ వస్తదా?
వెళ్తాడు.
అన్నీ తీసుకుంటా కూడా మళ్ళా నేనేనంటావు.
మామూలుగా వచ్చేస్తాం.
ఆ! <laughs> ఆ!
అది పింఛను మామూలు కదా.
ఇప్పుడు somasila దగ్గర ఇండ్లు నువ్వు కొనుక్కొని కట్టుకుందా? ప్రభుత్వం ఇచ్చిందా?
సొంతం కట్టుకున్నాం
స్థలం నువ్వే తీసుకున్నావు.
తలం, గోధుమ తలం సొంతం ఇల్లు కట్టుకున్నాం.
ఆ! ఇప్పుడు మళ్ళా బంధుత్వం అక్కడ ఉందే, వైజాగ్ దగ్గర ఉంది, ఏడుందే బంధుత్వం అంతా?
అంత మంచి కుటుంబాలు ఎక్కడ ఉంది, సో అసలు కుటుంబాలు అక్కడ ఉంది, వైజాగ్ దగ్గర ఉంది.
అసలు కుటుంబాలు. ఇప్పుడు పెళ్ళిళ్ళు అక్కడే చేసుకుంటారా ఇక్కడేనా?
ఇక్కడే
ఇక్కడ వాళ్ళే. ఏడెన్ని కుటుంబాలు ఉన్నాయి మత్స్య కుటుంబం?
మొత్తం మా కుటుంబంలో 6 కుటుంబాలు 70 కుటుంబాలు ఉన్నాయి. మంచిగా అంతా గుస్తులు
60 ఉన్నాయి. అందరూ ఒక చోటనే ఉంటారు.
మా వాళ్ళే అందరూ
డామ్ కట్ట పక్కన, డామ్ కట్ట పక్కనే.
అవునులే. ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి వచ్చిన తర్వాత ఎన్నిసార్లు పోయింటావు వైజాగ్కి?
వైజాగ్ 10 సార్లు 20 సార్లు అంటాం.
వెళ్తారు. ఒక సంవత్సరానికి ఒకసారి వెళ్తారు, బాబరానికి
పల్లెలు బాబానికి పండక్కి
ఆ! ఆ!
నెలకోసారైనా వెళ్తారు, 2 నెలలకు ఒకసారైనా వెళ్తారు.
ఇంటి పేరు ఏం పేరు? పి అంటే?
ఫిరాదే
పిరాదే. బాగుంది అయితే. ఉంటావా ఇంక ఎన్నేళ్ళు ఉంటావు ఇన్నే?
ఇక్కడ ఉంటాం.
ఉండడమే
ఇక్కడే చావులు, ఇక్కడే బతుకులు ఇక్కడ మాకు ఇక్కడే.
జీవితాంతం ఇన్నే ఉంటావు.
ఇక్కడే.
ఇప్పుడు ఈ వెంగళాయపల్లె, నెమళ్ళగొంది ఇవన్నీ నీకు ఎవరు చెప్పినారు?
మా పెద్దలు మాకు చూసి వచ్చినప్పుడు చెప్పాలన్నమాట, పలానా ఊరు ఇది, పలానా ఊరు ఇది.
వాటి చరిత్ర తెలుసా నీకు? ఎపిరాల గురించి తెలుసా?
ఏ పేరు మన తేలదు, ఊరే పలానా ఏ ఊరు అంటే పలానా ఊరు అని చెప్తారు.
ఆ!
కానీ అది జీవాలతో వస్తారు కదా, వాళ్ళు చెప్తూ ఉంటారు.
ఆ! ఆ! వాళ్ళతో మాట్లాడుతాండ్రు.
వాళ్ళతో మాట్లాడి
ఇప్పుడు నీకు పడవలో ఎప్పుడన్నా ప్రమాదం కానీ ఎప్పుడేం జరగలేదా?
అనేది
ఇప్పుడు వరకు ఏం పడవలో ప్రమాదం జరగలేదు. ఎవరికైనా జరిగిందా?
ఇంకా ఊరికి జరగనేది.
ఆ! ఇంతకుముందు మీ పడవలలోని ఎర్రచందనం కానీ ఫారెస్ట్ వాళ్ళు తరుముతా అన్నారు. ఉన్నారా? తోలినరా?
అదే బోట్, అదే మా దగ్గర ఉంది బోటు. తగిలేటప్పుడు తగిలే మన నాలుగు పోయి మనం కలిసిపోయి చిన్న చిన్న కర్రలు మోసి ఒళ్ళలో పోసిపోయేది.
ఆ! మీరు మోస్తాన్నారా?
మోసి మాపుది బోటు చేసి మోసి డబ్బులేని డబ్బులు చెంపు దెంగోలు మమ్మల్ని
అవి కూడా చేసినావా? డబ్బులు బాగా ఇస్తాన్నారా? ఆ! మిమ్మల్ని ఎవరు నన్ను చంపినరాట?
కొడుకు అలా వస్తారు, కొండల మీద కొట్టుకోవడం
కొట్టలేదనుకో కర్రలు మోయమని వాళ్ళు కర్రలు మోసి మా అబ్బాయి
అంటే కర్రలు మోయమనేవాళ్ళు. మోయనంటే కొడతారా?
కొట్టేవాళ్ళు కాదు, భయపెట్టేవాళ్ళు.
ఆ, భయపెట్టేవాళ్ళు. ఆ, అదే నువ్వు మోసినావు అయితే.
అప్పుడు చాలా మంది కొట్టేవాళ్ళు. మోసం అదంతా కొయ్యే మోసం.
ఆ, యా నుంచి ఎంత దూరం మోస్తారు?
నీరుకి దగ్గరలోకే
నీటిలోకి అక్కడి నుంచి బోట్లో మోసి బోట్లో నుంచి మళ్ళీ దెబ్బతించేవాళ్ళు.
దగ్గరలోకే మోస్తారు.
అదేంది నీళ్ళల్లో లోపలికి పెట్టేసి పైన పెడతారంట గుర్తు.
బుట్టల మీద వేస్తారు.
బొట్లను బట్టి కొయ్యలో చెట్లు మోసేవాళ్ళు, చెట్లో నుంచి కనిపెట్టేవాళ్ళు బోటు.
ఆ, ఆ, ఆ. మీకు తెలీదా ఎంత రేట్ అమ్ముతాయి ఎందుకని?
ఏమంత వెళ్తాయి అంతే.
ఊరికి మేమంటే మోస్తా అన్నారు. ఇప్పుడు మీరు ఈ పనిలో ఉండరు, నేను నా నీళ్ళలో వదిలిపెట్టంటేనే రాము రాము అంటాండ్రు.
వీటి మూల వల్ల చిన్న పాలు వెళ్ళిపోతుంది.
ఆ, మరి అట్లాంటప్పుడు వాళ్ళకెట్ట భయపడితే పడతాండ్రా?
అప్పుడు భయపెట్టేవాళ్ళు కదా, తెగిలి కొట్టు.
ఇప్పుడే వెళ్తున్నారు, ఎప్పుడో వెళ్ళేవారంట.
అప్పుడు ఇప్పుడు మనం పట్టించుకునేది ఇప్పుడు.
ఇప్పుడు ఏమో అవలు పెట్టించుకోరు, వెళ్ళరు, కొండ దగ్గరికే వెళ్ళరు.
మా
ఇక ఎందంటే వెళ్ళడు, అలా రెండు పొయ్యిలోకి కట్టలు ఎరికి తెచ్చుకోడు. మన కొండ ఎలా ఉంటుందో తెలియదు.
మా జుట్టు కొండలు గట్ట ఎక్కలు, మా కులపల్లి వాళ్ళు ఎక్కలు
ఎక్కలు అల్లిపోతారు అడవి.
సో ఇప్పుడు చేపలు అయితే తగ్గినాయి.
తగ్గే చేపలు ఎక్కడికే నీళ్ళు మళ్ళీ నీళ్ళు పంటకాయలు పోతే బురద వస్తే ఎర్ర నీళ్ళు వస్తే చేప మళ్ళీ ఉంది.
ఆ! ఎందుకు తగ్గినాయి? మామూలుగా నీళ్లు తగ్గే కొద్దీ చేపలు దాన్ని ఆ! అంటే పారితే వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు గుడ్డు పారగదా?
గుడ్డు ఉందండి చేప, సన్నమంది ఉంది, పెద్ద పని.
హ్మ్. ఎన్ని కేజీలు పడతాండి ఇప్పుడు చేపలు?
ఇప్పుడు 10 కేజీలు, 15 కేజీలు, 20 కేజీలు రోజుకి.
ఒక్కొక్కటి. ఒక్కొక్కటి ఎంత పడుతుంది?
ఒక్కొక్కటి ఉంది, బొచ్చులు ఉన్నాయి, 20 కేజీలు, 25 కేజీలు, 15 కేజీలు బొచ్చులు ఉన్నాయి.
ఆ!
కాయ పన్నది కానీ అది
ఓకే. ఓకే. బాగుంది. నీ పేరమ్మా?
నా పేరు ఆదమ్మ.
ఆదిరమ్మ.
ఆదమ్మ.
ఆదమ్మ. మీ ఇంటి పేరు?
అడుగు చెప్తాను.
ఏం పేరు? ఎర్రపిల్లి. ఆ! తునీనా ఊరు?
తునే తునే తునే
ఆ!
అంటే ఊరు వెంకటనగరం.
వెంకటనగరం.
అదే తునేలే, తునిలో దిగేసి విశాఖపట్నం
హ్మ్.
వెంకటనగరం వెళ్తాం.
జిల్లా, విశాఖపట్నం జిల్లా
హ్మ్. అంటే మీ బద్వేలుకి వచ్చినావా ఎప్పుడన్నా వస్తాను
వస్తాం.
బెద్దాలి, కడప.
సినిమాలు చూడలే? ఆ!
చూడం, కడపలో వెళ్తాము ఎక్కువ.
కడప ఎక్కువ, ఈ కడపలో బాగుంటుంది సినిమా.
సినిమాకు.
బజార్కి వెళ్తాం నెలకోసారి.
ఆ!
కడపలో.
టౌన్కి వెళ్ళి బజార్ చేసి తెచ్చుకుంటాం.
ఇప్పుడు కడపకి యాడ్నుంచి పోతారు? బద్వేలుకి వచ్చి పోతారా?
ముందల్లా బస్సుపల్లి నుంచి వెళ్ళేవాళ్ళం, ఒంటిమిట్ట బస్సుపల్లి ఒంటిమిట్ట నుంచి వెళ్ళేవాళ్ళం.
బెస్తపల్లె. ఆ!
ఇప్పుడు ఇలా ఈ జీప్ మీద ఇవాళ వెళ్ళడము, మళ్ళీ మరు రోజున రావడం, వెళ్తున్నాం అంతే.
ఆ! ఆ! ఓకే.